ఇప్పటిదాకా మనల్ని పాలించింది ఆ ఎలిజబెత్ రాణియే కదా.
నమస్కారం రిజిస్టర్ గారు.
నమస్కారం రామారావు.
దొరగారు, ఇదిగోండి మీ ఫైల్.
ఉమ్. సుబ్బయ్య గారు, ఇక్కడ ఎవరు దొరలు లేరు. నన్నే కాదు ఇంకెవరిని కూడా అలా పిలవకండి. నన్ను పేరు పెట్టి పిలిస్తే చాలు. హ్మ్.
దండమయ్యా.
మీరు చెన్నకేశవులు కదూ?
అవునయ్యా.
మీ కాగితాల మీద సంతకం పెట్టానే, మళ్ళీ ఎందుకు వచ్చారు?
రెండు కాగితాలు కావాలన్నారయ్యా, దొరకట్లేదయ్యా.
అన్ని కరెక్ట్గానే ఉన్నాయే, ఏం కావాలన్నారు?
మీ కిందోళ్ళకి రూపాయి రెండు అనాలు ఇచ్చి మీ కాడికి ఇలా వచ్చామయ్యా. మీ పయ్యోళ్ళకి మచ్చరేస్తే రెండు రూపాయలు కావాలంటున్నారయ్యా. మట్టి అడుక్కోవడానికి వచ్చిన రైతులు మా కాడ డబ్బులు ఏడుంటాయ్యా.
ఆ కాగితాలు ఎలా ఇవ్వండి.
ఇదిగోండి అయ్యా, చూడండి అయ్యా.